Hi friends, welcome back to our channel. భారతదేశంలో MarutiSuzuki కార్లకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ముఖ్యంగా బడ్జెట్ కార్లకు మారుతి ప్రసిద్ధి చెందింది. కొన్ని ప్రత్యేక మోడల్స్ మధ్యతరగతి ప్రజలను ఆకట్టుకోవడంతో సేల్స్ పరంగా MarutiSuzuki Celerio limited edition భారతదేశంలో ప్రారంభించారు. ఈ కారు ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. ఈ ప్రత్యేక ఆఫర్ కింద పదకొండు వేల రూపాయలు విలువైన ఉచిత ఉపకరణాలతో అందిస్తుంది. ఈ నేపథ్యంలో సెలేరియో గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. MarutiSuzuki సెలేరియోకు సంబంధించిన కొత్త లిమిటెడ్ ఎడిషన్ సెలేరియో లుక్ ను మెరుగుపరిచే విధంగా రూపొందించారు. వీటి విలువ దాదాపు పదకొండు వేల రూపాయలు ఉంటుంది. సెలేరియో నయా ఎడిషన్ ఈ సంవత్సరం ప్రారంభంలో ప్రారంభించిన డ్రీమ్ సిరీస్ పై ఆధారంగా రూపొందించారని నిపుణులు చెబుతున్నారు. ఈ ఎడిషన్ లో body kit, chrome accented side mouldings, నలుపు రంగులో ఉన్న స్పోర్టీ రూఫ్ స్పాయిలర్ ఉన్నాయి. లోపలి భాగంలో హ్యాచ్ బ్యాక్ క్యాబిన్ సౌందర్యాన్ని మెరుగుపరిచేందుకు twin colour door sill guard, premium floor మ్యాట్లతో upgrade చేశారు. సెలేరియో లిమిటెడ్ ఎడిషన్ అదే విశ్వసనీయమైన one litre K series petrol engine తో sixty six B H P eighty nine N M గరిష్ట టార్కును అందిస్తుంది. MarutiSuzuki Celerio five speed manual, automatic తో సహా రెండు గేర్ బాక్స్ ఎంపికల్లో వస్తుంది. మరోవైపు C N G variant fifty six B H P eighty two point one N M ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంటుంది. అలాగే ఈ version five speed manual gear box తో వస్తుంది. సెలేరియో దాని సెగ్మెంట్ లో అత్యంత ఇంధన సమర్థవంతమైన కార్లలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పెట్రోల్ మాన్యువల్ అయితే లీటర్ కు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తే, ఆటోమేటిక్ మాత్రం ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. అలాగే సిఎన్జి వేరియంట్ కిలోకు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తుంది. లిమిటెడ్ ఎడిషన్ తక్కువ వేరియంట్స్ లోనే అందుబాటులో ఉంటుంది. Standard Celerio lineup Apple CarPlay, Android ఆటోతో కూడిన ఏడు అంగుళాల touch screen infotainment system, keyless entry, push button start stop వంటి ఫీచర్స్ ఆకట్టుకుంటాయి. అలాగే ఈ కారులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్, ఈబీడీతో కూడిన A B S, E S P, hill hold assist వంటి ఫీచర్లతో ఆకట్టుకుంటాయి. అలాగే ఈ కారు ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలుగా ఉంది. అయితే ఈ ఆఫర్ పొందడానికి ఈ రోజే ఆఖరు అని కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు.